అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం 17వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో రెండవ అంశం ఆత్మవిచారము అభ్యాసము తర్వాతి భాగం విందాం. భగవాన్, నాలో నేను అనే భావం ఉదయిస్తుంది, కానీ నాకు ఆత్మ ఎరుక కాదు. ఎందుకు స్వామి? ఇవన్నీ మానసిక భావనలే. నువ్వు నేను అనే తప్పు భావంతో తాదాత్మ్యం చెంది ఉన్నావు. అదే అహం వృత్తి. ఇది లేస్తూ పడుతూ ఉంటుంది. అసలైన ఆత్మ దీనికి అతీతం. నీ ఉనికి నిలిచిపోవటం అంటూ ఏమీ ఉండదు. నిద్రపోయిన నీవే ఇప్పుడు మెలకువగా ఉన్నావు. నిద్రలో నీకు విచారం లేదు, ఇప్పుడుంది. ఈ రకమైన అనుభవం దేనివల్ల కలిగింది? నిద్రలో నేను అనే భావం లేదు, మరి అది ఇప్పుడుంది. అసలైన నేను తెలిసి రావటం లేదు. నకిలీ నేను మాత్రం అటూ ఇటూ తిరుగుతోంది. ఈ నకిలీ నేనే నీ అసలైన జ్ఞానానికి ఆటంకం. ఇది ఎక్కడి నుంచి వస్తుందో పరిశీలించు. అప్పుడు అది మాయమవుతుంది. అప్పుడు నీ నిజ స్థితిలో, కేవల స్థితిలో నువ్వుంటావు. స్వామి, అది ఎట్లా చేయటం? నేనింతవరకు అలా చేయలేకపోయాను. <laughs> నేను అనే భావానికి మూలాన్ని అన్వేషించు. చేయవలసిందల్లా అదే. నేను అనే భావం వల్లే విషయం అంతా ఉంది. అది పోతే వ్యాకులత కూడా పోతుంది. నేను అనే తప్పుడు భావన దాని మూలాన్ని కనుక్కోవటం వల్లనే పోతుంది. మనస్సుని అదుపులో పెట్టటం ఎట్లా అని అడుగుతూ ఉంటారు. వీరికి నా సమాధానం ఒకటే: ఆ మనస్సుని నాకు చూపండి. ఏమి చేయాలో తర్వాత తెలుస్తుంది. ఆలోచనల సమూహమే మనస్సంటే. ఇదే అసలు విషయం. దానిని మాయం చేయాలన్న భావంతో గాని కోర్కెతో గాని ఎట్లా చేయగలుగుతావు? నీ భావాలు, కోర్కెలు మనస్సులోని భాగాలే. కొత్త ఆలోచనలు వస్తున్న కొద్దీ మనస్సు పుష్టిని పొందుతుంది. కాబట్టి మనస్సుతోనే మనస్సుని ధ్వంసం చేయాలి అనుకోవటం అవివేకం. దాని మూలం ఏదో కనుక్కొని దానిని అంటిపెట్టుకుని ఉండటమే మార్గం. అప్పుడు తనంతట తానే మనస్సు మాయమైపోతుంది. చిత్తవృత్తి నిరోధాన్ని, అంటే మనస్సు యొక్క కలాపాలని అదుపులో పెట్టటం యోగం బోధిస్తుంది.
నేను మాత్రం ఆత్మవిచారణ గురించే చెప్తాను. ఇదే ఆచరణీయమైన పద్ధతి. చిత్తవృత్తి నిరోధం నిద్ర వల్లో, అపస్మారకంలో పడటం వల్లో, ఉపవాసం ఉండటం వల్ల సాధ్యమే. ఆ అవస్థ దాటగానే భావాలు మళ్ళీ ఉదయిస్తాయి. దానివల్ల ప్రయోజనమేమిటి? మత్తెక్కినప్పుడు ప్రశాంతత ఉంటుంది, వ్యాకులత ఉండదు. మత్తు పోగానే ఆ వ్యాకులపాటు మళ్ళీ వస్తుంది. కాబట్టి నిరోధం వృధా. అది శాశ్వతమైన ఫలితాన్ని ఇవ్వలేదు. ఫలితం శాశ్వతంగా ఎట్లా అవుతుంది? దుఃఖానికి మూలాన్ని తెలుసుకోవటం వల్ల. దుఃఖం వస్తుజాలాన్ని లేక ఇతర విషయాలని చూడటం వల్ల కలుగుతుంది. అవి లేకపోతే వాటిని అనుసరించి వచ్చే భావాలు ఉండవు. అందువల్ల దుఃఖం తుడిచిపెట్టుకుపోతుంది. ఆ వస్తువులు లేకుండా ఎట్లా పోతాయన్నది తరువాతి ప్రశ్న. వస్తువులన్నీ మనస్సుచే సృష్టించబడేవే ఉంటాయి. శృతులన్నీ వాటికి నికరమైన అస్తిత్వం లేదు. ఈ విషయాన్ని పరిశోధించి ఇందులోని సత్యాన్ని గ్రహించు. దీనివల్ల తెలిసేదేమిటి? బయటి ప్రపంచం అంతరంగపు చైతన్యంలోనే ఉన్నది అని. ఆత్మ ఒక్కటే సత్యం. అదే అంతటా వ్యాపించి ఉంది. అదే ప్రపంచాన్ని కప్పివేసేది కూడా. ద్వయీభావం ఉండనందువల్ల నీ ప్రశాంతతను భంగం చేయటానికి భావాలు ఉదయించవు. అదే ఆత్మను గ్రహించటం అంటే. ఆత్మ నిత్యం, సాక్షాత్కారం అంతే. నిన్ను కలవరపరిచే భావం రాగానే ఆత్మని ఆశ్రయించటమే అభ్యాసం అంటే. అది ఏకాగ్రత కాదు, మనస్సును ధ్వంసం చేయటము కాదు. అది ఆత్మలో విలీనం కావటమే. స్వామి, ఏకాగ్రత ఫలితాన్ని ఇవ్వకపోవటానికి కారణమేమిటండి? <laughs> మనస్సుని నాశనం చేయమని మనస్సునే అడగటం, దొంగనే పోలీసుగా పనిచేయమనటం వంటిది. అతను నీతో బాటే వచ్చి దొంగను వెతుకుతున్నట్టు నటిస్తాడు. దానివల్ల ఏమీ చేకూరదు. అందువల్ల నీవు లోపలికే చూసుకొని మనస్సు ఎక్కడ నుండి ఉదయిస్తుందో తెలుసుకో. అప్పుడు అది మాయమవుతుంది. మరి మనస్సుని లోపలికి సారించినప్పుడు మనస్సునే ఉపయోగిస్తాం కదా స్వామి? మనస్సునే ఉపయోగిస్తాం, నిజమే. మనస్సు సహాయంతోనే మనస్సుని ధ్వంసం చేయగలమన్నది అందరికీ తెలిసిందే, అందరూ ఒప్పుకునేదే. అయితే మనస్సంటూ ఒకటి ఉందని, దానిని నేను చంపుతానని ప్రారంభించకుండా ఆ మనస్సు యొక్క మూలమేదో కనుక్కో. అప్పుడు మనస్సంటూ ఏమీ లేదని తెలుస్తుంది.
మనస్సు అలా బయటికి వెళ్ళినప్పుడు ఫలితం భావాలు, వస్తువులును. మనస్సు లోపలికి వెళ్ళినప్పుడు అదే ఆత్మ అవుతుంది. స్వామి, అయినా నాకు అర్థం కావటం లేదు. నేను అనబడేది అసలైన నేను కాదంటారు మీరు. ఈ నకిలీ నేనుని నేను ఎట్లా పోగొట్టగలను? ఈ నకిలీ నేనుని నీవు పోగొట్టనక్కర్లేదు. తనని తాను ఈ నేను ఎట్లా పోగొట్టగలుగుతుంది? నువ్వు చేయవలసిందల్లా దాని మూలమేదో కనుక్కొని అక్కడ ఉండటమే. నీ ప్రయత్నం అంతవరకే వెళ్ళగలదు. ఆ తరువాతది అదే చక్కబడుతుంది. అక్కడ నీవు నిస్సహాయుడివి. దానిని ఏ ప్రయత్నమూ అందుకోలేదు. భగవాన్, నేను ఎప్పుడూ ఇక్కడే ఇప్పుడే ఉంటే నాకెందుకు తెలియటం లేదండి? అదే అసలు సంగతి. అది తెలియటం లేదని అనేది ఎవరు? అసలు నేను అంటోందా, నకిలీ నేను అంటోందా? నకిలీ నేను అని తెలుసుకుంటావు. ఈ నకిలీ నేనే ఆటంకం. అసలైన నేను బయటపడాలంటే దానిని తొలగించాలి. నాకు సాక్షాత్కారం కాలేదు అన్న భావమే సాక్షాత్కారానికి అవరోధం. అది సాక్షాత్కారం అయ్యే ఉంది. ఇంకా సాక్షాత్కారం అవ్వవలసింది ఏమీ లేదు. అట్లాగే అయితే కొత్తగా సాక్షాత్కారం అవ్వవలసి వస్తుంది. ఇప్పటి వరకు అది లేకపోతే ఇంక ముందెప్పుడో ఉండాలన్నమాట. పుట్టినదేదో చావక మానదు. సాక్షాత్కారం నిత్యం కాకపోతే దానిని పొందటంలో పెద్ద ప్రయోజనమేమీ లేదు. కాబట్టి మనం పొందగోరేది ఏదో కొత్తగా సంభవించేది కాదు, అది నిత్యమైనదే. ఎటొచ్చి ఇప్పుడున్న అడ్డంకుల వల్ల అది తెలియటం లేదు, అంతే. మనం అన్వేషించేది అదే. మనం చేయవలసిందల్లా ఈ అడ్డంకులని తొలగించుకోవటం. ఈ అవిద్యని అధిగమించు, అంతా బావుంటుంది. నేను అనే భావమే ఈ అవిద్య. దీని మూలమేదో కనుక్కో, అప్పుడు అది మాయమవుతుంది. ఈ నేను అనే భావం భూతం వంటిది, దానిని పట్టుకోలేము. కానీ శరీరంతో బాటే లేస్తుంది, ఉంటుంది, దానితో పాటే పోతుంది. ఈ శరీరం ఉందనే స్మారకమే తప్పు. నేను అనే ఆ ఎరుకను పోగొట్టుకో. నేను యొక్క మూలాన్ని తెలుసుకోవటం వల్ల అది సాధ్యమవుతుంది. నేనున్నాను అని దేహం అనదు. ఈ శరీరమే నేను అనేది నువ్వే. ఈ నేను ఎవరో తెలుసుకో, దాని మూలాన్ని వెతుకు, అప్పుడు అది మాయమైపోతుంది. మాస్టర్స్, ఆత్మవిచారము అభ్యాసము అనే అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం.